రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదున శుక్రవారం రోజు amavasya రాబోతుంది. జ్యేష్ఠ amavasya రాబోతుంది. ఈ జ్యేష్ఠ అమావాస్యనే ఏరువాక amavasya అని కూడా అంటారు. ఈ amavasya శుక్రవారంతో కలిసి వచ్చింది. శుక్రవారంతో amavasya కలిసి వస్తే దానిని shukra amavasya అని అంటారు. అయితే ఈ shukra amavasya లేదా ఈ amavasya వచ్చేలోపు ఆవు కనిపిస్తే ఈ మాట అనండి చాలు, తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది, శుక్ర మహర్దశ పడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, మీ కష్టాలన్నీ కూడా పోయి మీ దశ మారిపోతుంది, సంపాదన పెరుగుతుంది, ధన సమస్యలు పోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ shukra amavasya రోజు గోవు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. గోవు రుద్రులకు తల్లి, వసువులకు కుమార్తె, అతిథులకు సోదరి. అమృతము వంటి పాలు, నెయ్యి మొదలగు వాటికి గోవే మూల కారణము. ఈ ప్రకారం జనులకు మహోపకారము చేసే గోవును వధించరాదని ఋగ్వేదంలో చెప్పబడింది. మనం తల్లిగా భావించే ఈ గోవుతో రోజు కొన్ని క్షణాలు వాటికి మేత పెట్టటము, వాటితో పాటు కొంత సమయం గడపటం వల్ల శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఆ గోవు ముక్కులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. తర్వాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు త్రాగటం వల్ల మన వ్యాధి నయమవుతుంది. ఇది మహా అద్భుతం. అందుకే ప్రతి ఇంట్లో ఒక గోవు ఉంటే దైవం మన వెంటే ఉన్నట్లు అని మన పురాణాల్లో చెప్పారు. ప్రపంచంలోని ఇతర గోజాతులకు మన దేశ గోజాతులకు ముఖ్యమైన తేడా మన గోవుకు సూర్యకేతు నాడి ఉండటమే. ఈ నాడి తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాల నుంచి విశ్వశక్తిని గ్రహిస్తుంది. అందుకే ఇవి అన్ని వాతావరణాలకు తట్టుకుని జీవిస్తాయి. అందుకే మన పురాణాలలో మన గోవులో ఒక్కొక్క అవయవాన్ని ఒక్కో దేవుడితో పోల్చి నిర్వచించారు. ఈ సూర్యకేతు నాడిని బ్రహ్మ తలలా చూపుతారు. ఎలాగైతే బ్రహ్మ అన్ని లోకాలను చూడగలుగుతాడో ఆ నాడి కూడా అన్ని లోకాలను చూస్తూ ఆ విశ్వశక్తిని సంగ్రహిస్తుంది. అలానే గోవు పేడలో ధన్వంతరి ఉంటాడు. అందుకే గోమూత్రము, గోవు పేడ మనకు రోగ నివారిణిగా పనిచేస్తుంది. గోవు నుదురు, కొమ్ముల భాగంలో శివుడు కొలువు తీరి ఉంటాడు. అందువల్ల కొమ్ములపై చల్లిన నీటిని సేవిస్తే త్రివేణి సంగమంలోని నీటిని శిరస్సుపై చల్లుకున్నంత ఫలితం లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాకుండా శివ అష్టోత్తరము, సహస్రనామాలు పఠిస్తూ బిల్వ పత్రాలతో ఆవు కొమ్ములను పూజిస్తే సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుని పూజించిన ఫలితం దక్కుతుందని వేద పండితులు చెప్తూ ఉన్నారు.
అలాగే గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్య స్వామి ఉండటం వల్ల నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదు. ఆవు చెవి వద్ద అశ్వినీ దేవతలు కొలువై ఉండటం వల్ల చెవిని పూజిస్తే సమస్త రోగాల నుంచి విముక్తి కలుగుతుంది. ఆవు కన్నుల దగ్గర సూర్య చంద్రులు ఉంటారు. వాటిని పూజించటం వల్ల అజ్ఞానమనే చీకటి నశించి జ్ఞానకాంతి సకల సంపదలు కలుగుతాయి. ఆవు నాలికపై వరుణ దేవుడు ఉండటం వల్ల అక్కడ పూజిస్తే శీఘ్ర సంతతి కలుగుతుంది. ఆవు చెక్కిళ్లలో కుడివైపున యముడు, ఎడమవైపున ధర్మదేవతలు ఉండటం వల్ల వాటిని పూజిస్తే యమ బాధలు లేక పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఆవు పెదవుల్లో ప్రాతసంధ్యాది దేవతలు ఉంటారు. వాటిని పూజిస్తే పాపాలు నశిస్తాయని పండితుల అభిప్రాయం. ఆవు కంఠంలో ఇంద్రుడు ఉంటాడు. అందువల్ల దాన్ని పూజిస్తే ఇంద్రియ పాటవాలు సంతానం కలుగుతాయి. ఆవు పొదుగుల్లో నాలుగు పురుషార్థాలు ఉంటాయి కనుక ఆ చోట పూజిస్తే ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయి. ఆవు గిట్టల చివర నాగదేవతలు ఉంటారు. వాటిని పూజిస్తే నాగలోక ప్రాప్తి లభిస్తుంది. వాటితో పాటు భూమిపై నాగుపాముల భయం ఉండదు. ఆవు గిట్టల్లో గంధర్వులు ఉంటారు కనుక గిట్టలను పూజిస్తే గంధర్వలోక ప్రాప్తి. గిట్టల ప్రక్కన అప్సరసలు ఉంటారు. ఆ భాగాన్ని పూజిస్తే సఖ్యత, సౌందర్యము లభిస్తాయి. అందువల్ల గోమాతను సకల దేవతా స్వరూపంగా భావించి పూజిస్తూ ఉంటారు. ఇక గోమూత్రంలో నలభై ఏడు రకాల మూల పదార్థాలు ఉంటాయి. మన పురాణాలలో చెప్పిన పంచవక్యంలోని అరవై నాలుగు సూత్రాలపైన జరిగిన పరిశోధనతో గోమూత్రం మరియు గోవు పేడతో మూడు వందల రకాల మానవుల ఆరోగ్యానికి సంబంధించిన ఔషధాలు కనుగొన్నారు. అలానే వ్యవసాయానికి సంబంధించిన ఇరవై ఐదు రకాల ఔషధాలు కూడా కనుగొన్నారు. గోదాన విశిష్టత చెప్పశక్యము కానిది. సమస్త బ్రహ్మాండములు, సమస్త దేవగణములు ఎవరి యందు ఉన్నవో గోవును దానమిస్తే సమస్త బ్రహ్మాండ సంపదలు దానమిచ్చినట్టే. సద్బ్రాహ్మణుడికి సాలంకృత గోదానమును చేస్తే సమస్త పాపములు నశించునని ఆర్యోక్తి. మనిషి స్వస్థుడై చేసిన గోదానము ఉత్తమ ఫలితములను, మరణకాలమందు చేసిన గోదానము మధ్యమ ఫలితమును, మరణం అనంతరం పుత్రుడు తనకు మారుగా చేయు గోదానము అధమ ఫలితమును ఇచ్చునని గరుడ పురాణ వచనం. ఇక వీడియోలోకి వస్తే, శుక్ర అమావాస్య రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు.
శుక్ర అమావాస్య రోజు అన్నంలో చిటికెడు ఉప్పు పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరిగిపోతుంది. శుక్ర అమావాస్య రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు గోవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూటు పాలకూరలను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యము కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమైపోతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యా అభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లము కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం కలిపి శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చిశనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. శుక్ర అమావాస్య రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా శుక్ర అమావాస్య రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత మూడుసార్లు ఓం సురభియే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది.
amavasya తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతంగా మారుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు amavasya తిథి కలిసి వస్తే దానిని శుక్ర amavasya అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజు amavasya కలిసి వస్తే ఆ రోజు అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈ రోజు పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారము అష్టమి కలిసి వచ్చిన రోజు, సోమవారం amavasya కలిసి వచ్చిన రోజు, శనివారము త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారము amavasya కలిసి వచ్చిన రోజు, ఆదివారము amavasya కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడాన్ని శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిల్లో ఈ శుక్రవారము amavasya కలిసి వచ్చిన రోజు కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం amavasya కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదు. చక్కగా మీకు తోచిన విధంగా సింపుల్గా పూజ చేసుకుంటే చాలు. అలా పూజ చేశాక దానిమ్మ పండు గింజలు నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండుకు ఈరోజు అంత ప్రత్యేకత ఏర్పడుతుంది. దానిమ్మ పండ్లు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పండ్లు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దానిమ్మ పండును పువ్వులాగా కూడా కోస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే amavasya శుక్రవారం కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని తోచిన విధంగా పూజించి దానిమ్మ పండుని నివేదన చెయ్యండి. ఆ తర్వాత ఆ దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ ఒక్కరోజు ఇలా చేస్తే చాలు, ఈరోజే మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. శుక్రవారము amavasya తిథి కలిసి రావటం చాలా అరుదు. ఇలాంటి యోగం మళ్ళీ మళ్ళీ రాదు. అయితే ఇంతటి శక్తివంతమైన రోజున ఈ ఒక్క వస్తువును ఎలా అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, అమ్మవారి అనుగ్రహంతో అన్ని శుభవార్తలే వింటారు. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధన సమస్యలు పోతాయి. ధనానికి అస్సలు లోటు అనేదే రాదని శాస్త్రం చెప్తుంది. మరి ఆ వస్తువు ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. శుక్రవారము amavasya కలిసి వస్తే ఆ రోజు అమ్మవారి శక్తి ప్రకృతిలో ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెప్తోంది. ఇలాంటి అద్భుతమైన రోజున పూజా స్టోర్స్లో ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే శుభం జరుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు.
ఏకాక్షి నారికేలం అంటే ఒక వంద రూపాయలు ఉంటుంది అంతే. ఈరోజు ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టి ఎలా అయినా సరే ఏకాక్షి నారికేలం కొని తెచ్చుకుంటే అమ్మవారు మీకు లక్షలు కోట్లు ఇస్తారు. కాబట్టి ఈరోజు ఎలా అయినా సరే ఏకాక్షి నారికేలం కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను కలది అని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలు మూడు కళ్ళు కలిగి ఉంటాయి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యానికి పనికి వస్తాయి. ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొన్ని ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేకమైన వస్తువులు అని చెప్పుకోవచ్చు. ఈ ఏకాక్షి నారికేలం పూజా స్టోర్స్లో దొరుకుతుంది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే. ఆర్థికంగా బాధలు పడేవారు, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని భావించేవారు ఈరోజు తప్పకుండా అమ్మవారి స్వరూపమైన ఏకాక్షి కొబ్బరికాయను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చిన కొబ్బరికాయను పూజా గదిలో పెట్టుకోవచ్చు, లేదా పూజ చేసిన తర్వాత చిన్న బాక్సులో పెట్టి బీరువాలో అయినా సరే పెట్టుకోవచ్చు. పూజ గదిలో పెట్టాలి అనుకునేవారు ఈరోజు ఏకాక్షి కొబ్బరికాయను తెచ్చుకొని చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి కొబ్బరికాయ పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి వదిలివేయండి చాలు. లేదు మాకు ఏకాక్షి కొబ్బరికాయ దొరకలేదు అనేవారు ఈరోజు దీనికి బదులు చిన్న పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకున్నా సరే శుభం జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు కూడా లక్ష్మీ స్వరూపమే కదా. ఇలా కొన్న పసుపును చక్కగా పూజ గదిలో వాడుకోవచ్చు. ఇలా ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఏకాక్షి కొబ్బరికాయ లేదా పసుపు ప్యాకెట్టు ఈ రెండిటిల్లో ఏది కొని ఇంటికి తెచ్చుకున్నా శుభం జరుగుతుంది, శుభవార్తలు వింటారు, ధనలాభం కలుగుతుంది.